హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన మొక్క బ్రహ్మకమలము. బ్రహ్మకమలం మొక్క మీద ఇదివరకే నేను 2 వీడియోస్ చేశానండి. బ్రహ్మకమలం మొక్కలో అపారమైన మొగ్గలు పువ్వులు రావటానికి మనం ఏ విధంగా చేయాలి, ఇంకొకటి ఈ బ్రహ్మకమలం మొక్కను ఏ విధంగా పెంచుకోవాలి అనేది ఇవి 2 వీడియోస్. ఈ 2 వీడియోస్ను మీరందరూ బాగా ఆదరించారు. ఇప్పుడు నా మొక్కకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, దాన్ని నేను ఏ విధంగా సాల్వ్ చేసుకుంటాను అనేది కూడా ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. బ్రహ్మకమలం అనేది మనం ఒక్కసారి నాటితే సంవత్సరాల తరబడి ఉంటుందండి. నేను 2022లో చిన్న మొక్క, ఎంత జానడంతే జానడు మొక్కను కొనుక్కున్నాను. అది ఈరోజు చాలా పెద్దగా పెరిగి పైన పిల్లర్ని తాకేంత హైట్ పెరిగింది. చిన్న కుండీలో పెట్టానండి. ఇది మహా అంటే 12 ఇంచెస్ పాటే ఉంటుంది. అంత చిన్న కుండీలో కూడా ఈ మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. కాకపోతే ఈ మొక్కను పెంచుకోవటం అనేది చాలా ఈజీ అనేసి అనుకోకూడదండి. ఈ మొక్క చాలా ప్రాబ్లంతో కూడుకున్నది. ఇది ఎక్కువ ఎండను తట్టుకోలేదు. అందువల్ల టెర్రస్ మీద పైన డైరెక్ట్ ఎండ పడే చోట ఈ మొక్కను ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకండి. మనకి మిట్ట మధ్యాహ్నం ఎండ వస్తుంది కదా, అంత వేడిని ఈ మొక్క తట్టుకోలేదు. అందువల్ల నేను బాల్కనీలోనే, చూశారు కదండి కనిపిస్తుంది, చక్కగా బాల్కనీలో 3-4 గంటలు మార్నింగ్ అవర్స్లో వచ్చే ఉదయపు సూర్యుడు అంటారు కదా, ఆ కిరణాలు మాత్రమే ఈ మొక్క మీద పడతాయి. సో ఆ మాత్రపు ఎండ అయితే ఈ మొక్కకు సరిపోతుంది. మిట్ట మధ్యాహ్నం ఎండ ఈ మొక్కల మీద పడకుండా చూసుకోవాలి. ఇక ఈ మొక్కకు వాటర్ కూడా అండి, ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. మనము బాల్కనీలో పెంచుకుంటూ ఉన్నా కూడా ఈ వర్షాకాలం వస్తే వీటికి ప్రాబ్లం వస్తుంది. అధికంగా వర్షాలు పడినప్పుడు లేదా కంటిన్యూస్గా వర్షాలు పడినప్పుడు ఈ మొక్కకి కాస్త పెస్ట్ అనేది, కాస్త కాదండి చాలా ఎక్కువగా పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. సో నేను ఈ పెస్ట్ ఏ విధమైన పెస్ట్ ఈ మొక్కకు వస్తుంది, దాన్ని నేను ఏ విధంగా క్యూర్ చేసుకున్నాను అనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ మొక్కకు వాటర్ కూడా ఎక్కువగా ఇవ్వకండి. మామూలుగా ఈ రైనీ సీజన్లో అయితే మనం వర్షాలు పడుతున్నప్పుడు మనం వాటర్ ఇవ్వము, ఇంకా పడకుండా కూడా జాగ్రత్త వహించాలి. ఇంకోటి ఏంటంటే చలికాలంలో వారానికి 10 రోజులకు ఒక్కసారి మాత్రమే ఇవ్వండి. ఇక ఎండాకాలంలో 1 లేదా 2 ఇంచెస్ కింద వరకు మట్టి డ్రై అయి ఉంటే చూసుకొని మనం వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసారా, రైనీ సీజన్లో 15 రోజులు నేను ఇంట్లో లేకపోయేసరికి నా మొక్క పరిస్థితి ఏ విధంగా తయారైందో. చాలా వరకు మొక్కలన్నీ ఈ విధంగా నల్లగా అయిపోవటము, ఎండిపోవటము. ఇంకా ఇది చూసారా, వైట్ వైట్గా ఉండేటివి మిల్లీ బగ్స్ మొత్తం మొక్కకు కింద నుంచి పై వరకు అంతా స్ప్రెడ్ అయిపోయినాయండి. అసలు మొక్కను చూస్తే దీంట్లో ఒక సగం వరకు మొక్కల్లో ఆకులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. ప్రాణం ఉసూరు అనిపించింది. 15 రోజులు లేకపోయేసరికి ఈ విధంగా తయారైంది మొక్క. మనం ఇంట్లో ఉంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడే, అంటే కొద్దిగా చూడంగానే మనం కంట్రోల్ చేసుకుంటాము. ఈ విధంగా 15 రోజులు, నెల రోజులు బయట ఎక్కడైనా పోయి వచ్చామనుకోండి, మొక్క పరిస్థితులు ఈ విధంగా అయిపోతే మనం ఏం చేయాలనే దానికి, అంటే మొక్క కంటే ఏ మొక్కకైనా అండి సరే, ఇది మిల్లీ బగ్స్ ఒక్కసారి అటాక్ అయినాయి అనుకోండి, మొత్తం మొక్క ఆకులన్నింటిని పీల్చేస్తుంది. లోపల ఉన్న రసం అంతా పీల్చేసి మొత్తం మొక్క అంతా కూడా ఆకులన్నీ కూడా ఎండిపోయేటట్లు చేస్తుంది. ఈ విధంగా తయారైందండి నా మొక్క కూడా.
ముందుగా ఈ రెయినీ సీజన్లో మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ పని ఏంటంటే, పాట్ కింద ఉంటాయి కదండి ప్లేట్స్ లాంటివి పెడుతూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఈ రెయినీ సీజన్లో తొలగించేయాలి. వర్షం పైన పడుతుంది, కింద ప్లేట్లలో నీరు నిల్వ ఉండి దానివల్ల మొక్కకు ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఇంకా రెండవది మనం చేయాల్సిన పని ఏంటంటే, మట్టిలో అంటే మొక్క ఉన్న మట్టిలో ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా తీసేయండి. కుళ్ళిపోయిన ఆకులు, పువ్వులు, ఇంకా ఏదైనా ఎగ్షెల్స్ లాంటివి వేసేస్తూ ఉంటాం, వాటిని అలా వేసేయకూడదు. ఎగ్షెల్స్ మా ఇంట్లో కూడా పొరపాటున వేసేసారండి, వాటిని అన్నింటిని తొలగించేయటం. వాటి వలన ఎక్కువ పెస్ట్ చేరే అవకాశం ఉంది, చీమలు లాంటివి అలాంటివి వస్తుంటాయి. ఇంకా అరటి పండ్ల తొక్కలు కూడా అండి డైరెక్ట్గా వేసేస్తారు. అవన్నీ ఎండబెట్టి పౌడర్ చేసి వాటిని ఇవ్వాలి కానీ డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఇంకా భూమికి ఆనుకొని ఈ ఆకు ఉంది, దీన్ని చాలా బలంగా భూమిలోకి వెళ్ళిపోయింది, దీన్ని కూడా తీసేశాను. ఇలా ఎండిపోయిన ఆకులు ఏవైనా ఉన్నా కూడా వాటిని తీసేసి మట్టిని నీట్ చేసేసుకోండి. మట్టిలో ఉండేటివి ఇవన్నీ తొలగించడం ద్వారా మట్టి ముఖ్యంగా నీట్గా తయారవుతుంది. ఆ కుండీలో ఉన్న ఈ వేస్ట్ మెటీరియల్ అన్ని తీసేసిన తర్వాత మట్టిని బాగా కలియ తిప్పండి. కిందికి పైకి కలియ తిప్పడం ద్వారా మట్టి గుల్లగుల్లగా తయారవుతుంది. వర్షపు నీటికి మొక్కల్లో నీరంతా కూడా బాగా తడి తడిగా అయిపోతుందండి. మనము కలియబెట్టడం ద్వారా బాగా తొందరగా ఆరిపోతుంది. సో ఈ విధంగా కలియబెట్టేటప్పుడు కూడా బాగా ఏవైనా కులిపోయిన ఆకులు, పువ్వులు, ఇట్లా ఎక్షల్స్ ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా వాటిల్ని తీసేయటం ద్వారా ఇంకా బాగా కింద వైపు ఏదైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా కలిగిపెట్టిన తర్వాత నెక్స్ట్ మనం చేయవలసింది నీమ్ కేక్ పౌడర్ అంటారు కదా, వేపపిండి. వీటిని ఒక పెద్ద కప్పుడు తీసుకున్నాను. మామూలుగా అయితే ఒక స్పూను 2 స్పూన్లు అంత ఇస్తాను, కానీ ఈ టైంలో మాత్రం పెద్ద కప్పుడు తీసుకొని మట్టిలో అంతా బాగా వేసేసి అన్ని వైపులా కలిసేటట్లు వేయండి. వేసేసి మట్టిలో కలియదిప్పండి. బాగా మట్టిలో కిందికి పైకి కలిసేటట్లు చేయాలి. తరువాత ఇప్పుడు వేసిన పిండినే కాకుండా ఇంకా మళ్ళీ ఒక హాఫ్ కప్ ఎక్కువగా తీసుకున్నానండి. ఎందుకంటే నా మొక్క పరిస్థితి చూశారు కదా, మనం ఎంత అంటే ఎక్కువ ఇస్తున్నాను మొక్కకు డ్యామేజ్ అవుతుందని ఏం భయపడాల్సిన అవసరం లేదు. సో నేను ఇది ఇస్తున్నాను, ఇంకో హాఫ్ కప్పు కూడా దీనికి ఇస్తున్నాను. ఇవన్నీ ఇచ్చేసి వర్షం లేకపోతే వాటర్ ఇవ్వండి, వర్షం పడుతూ ఉంటే వాటర్ ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే వర్షాలు అధికంగా పడుతున్నాయి కదా, మాకైతే వర్షాలు డైలీ పడుతున్నాయండి. సో నేనైతే వాటర్ ఇవ్వను. సగం పైగా పాడైపోయిన నా మొక్కను కాపాడుకోవటానికి నేను ఒక ఆర్గానిక్ ఫర్టిలైజరు ప్లస్ పెస్టిసైడ్ను ఉపయోగిస్తున్నానండి. ఇది విట్రో కంపెనీ వాళ్ళది Navatha. ఇది 100% ఆర్గానిక్. ఇందులో humic acid, fermented liquids, amino acids, fulvic acid ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకొకటి హైబిస్కా ఏ అండి, అంటే హైబిస్కస్ మొక్కలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది పిండి నల్లి, అందువల్ల ఈ పేరు పెట్టారు. కానీ నా బ్రహ్మకమలంలో కూడా ఈ పిండి నల్లి అధికంగా ఉంది. ఇందులోనే కాదండి, మిరప మొక్కలు మిగతా అన్ని మొక్కల్లో కూడా ఇప్పుడు మీకు బాగా కనిపిస్తాయి. సో పిండి నల్లి ఏ మొక్కలో కనిపిస్తే వాటిలో ఇది ఉపయోగించవచ్చు ఈ హైబిస్కాను. సో నేను దీన్ని ఈ బ్రహ్మకమలం మొక్కకు ఉపయోగిస్తున్నాను. నా మొక్కలో ఉండే వైట్ మిల్లీ బగ్స్ మీరు చూశారు కదా, వీటితో పాటు బ్లాక్ ఎఫిడ్స్ అండి. అది ఆకు మీద నల్లగా ఉండింది కదా, అది బ్లాక్ ఎఫిడ్స్. ఇవే కాకుండా ఎఫిడ్స్ అనేటివి కొంచెం ఎల్లో కలర్లో కూడా ఉంటాయి, అవి కూడా వీటిని బాగా తగ్గిస్తాయి. ఇంకా red mines, leaf miners, thrips ఇలాంటివన్నీ కూడా తొలగించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నేను వీటిని ఉపయోగించి నా బ్రహ్మకమలం మొక్కను కాపాడుకోవడానికి నేను ట్రై చేస్తానండి. ట్రై చేసి చూసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా మీకు చెప్తాను. దీని మీద షేక్ వెల్ బిఫోర్ యూజ్ అని ఉంది. వాడే ముందు బాగా షేక్ చేయమని ఉందండి. సో బాగా షేక్ చేసిన తర్వాత 1 లీటర్కి 5 ml చొప్పున, ఇది 2 లీటర్స్ తీసుకున్నాను స్ప్రేయరు. సో 10 ml తీసుకుంటానమాట. 10 mlని ఒక 2 లీటర్స్ వాటర్లో బాగా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత కూడా బాగా షేక్ చేయండి. ఇది కొద్దిగా చిక్కగా ఉంది ద్రావణము. సో మీరు బాగా కలిపి ఆ తర్వాత మొక్కకు స్ప్రే చేయాలి. ముందుగా మొక్కకంతా తడిసేటట్లు బాగా స్ప్రే చేయండి. కింద నుంచి పైకి, పై నుంచి కిందికి, ప్రతి ఆకుకు కింద వైపు పై వైపు బాగా తడిచేటట్లు స్ప్రే చేయాలి. ఇది మనకి ఎక్కడో చివరిన కొమ్మ చివర్లో ఉంటే అక్కడ స్ప్రే చేస్తే సరిపోతుందండి. కానీ నా మొక్కను చూసారా, కింద నుంచి పైకి ప్రతి చోట ఇవన్నీ ఉన్నాయి. సో మొక్కనంతా బాగా తడిచేటట్లు స్ప్రే చేయండి. మార్నింగ్ టైమ్స్లో ఇది స్ప్రే చేశానండి. సాయంత్రానికంతా దీని రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను చూడండి. మిల్లీ బగ్స్ వైట్గా ఉండేది చూసారా ఎట్లా పడి రాలిపోయి ఉన్నాయో. ఇవంతా కూడా కింది రాలిపోయి ఉన్నాయండి. రాలిపోవటమే కాదు, నిస్తేజంగా అంటే ఇందులో ఏమాత్రం ప్రాణం కూడా లేదు. ఆ రకంగా ఇవి పొడి పొడిగా అయిపోయినాయి. ప్రాణం లేని ఇవి మిల్లీ బగ్స్ తయారైనాయి. ఈ ఆకులన్నీ కూడా నేను కట్ చేశాను. ఎండిపోయినవన్నీ చూడండి, ఇంకా డల్గా ఉండే ఆకులన్నీ కూడా తీసేశాను. వీటి మీద ఇవన్నీ చూసారా ఎలా చనిపోయినాయో. మొత్తం అంతా ప్రాణం ఉంటాయి కదా ఈ మిల్లీ బగ్స్, మనము ఇట్లా కదిపితే కూడా కదులుతూ ఉంటాయి ఆకు మీద. అలా కాకుండా ఇవన్నీ నిస్తేజంగా తయారైపోయినాయి. సో ఇంకా అలా తయారైన తర్వాత నేను ఈ ఆకులన్నింటినీ కట్ చేసేస్తున్నాను. ఈ హైబిస్కా ఏ అనేది ఈ మిల్లీ బగ్స్, బ్లాక్ ఎఫిడ్స్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేసిందండి. ఇంకా ఒక రోజు ఆగిన తర్వాత మూడో రోజు మళ్ళీ నేను బాగా స్పీడ్తో మళ్ళీ స్ప్రే చేశాను. అంటే మిల్లీ బగ్స్ అటాక్ అనేది చాలా వరకు నాకు కంట్రోల్ అయింది. అయినా మళ్ళీ కూడా ఒకసారి స్ప్రే చేయటం ద్వారా ఏమాత్రం అక్కడక్కడ ఏదైనా మిగిలి ఉన్నా కూడా ఇది రెండోసారి స్ప్రే చేయటం ద్వారా పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. సో నేను రెండోసారి కూడా ఇది నా దగ్గర మిషన్ ఉంది కదా, ఆ మిషన్లో చాలా స్పీడ్గా ఇది స్ప్రే అవుతుంది. సో రెండోసారి నేను స్ప్రే చేశాను. ఈ విధంగా అండి నేను హైబిస్కా ఏని ఉపయోగించి నా బ్రహ్మకమలం మొక్కలో ఉన్న ఈ మిల్లీ బగ్స్ను బాగా కంట్రోల్ చేసుకున్నాను. ఈ వీడియోలో కూడా మీకు చాలా బాగా కనిపిస్తుంది కదండి, మొక్కల మీద ఎఫిడ్స్ కానీ మిల్లీ బగ్స్ కానీ లేకుండా ఎంత చక్కగా ఉందో. సో ఇది చాలా బాగా ఉపయోగపడింది నాకు ఈ హైబిస్కా ఏ అనేది.
మిల్లీ బగ్స్ను కంట్రోల్ చేయటమే కాదండి, మిల్లీ బగ్స్ వలన మొక్కల్లో ఉన్న బలం అంతా, అంటే ఆకుల్లో ఉన్న బలం అంతా కూడా ఈ మిల్లీ బగ్స్, ఎఫిడ్స్ అనేటివి బాగా లాగేసుకున్నాయి. దానివల్ల నేను మొక్కకు మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలి. దీనికోసం నవత అనేది ఇందులో చూపిస్తున్నా కదా, ఈ ఫర్టిలైజర్ను ఉపయోగిస్తున్నాను. ఇందులో హ్యూమిక్ యాసిడ్, అమైనో యాసిడ్ ఉండడం వల్ల బలహీనమైన మొక్కకు మళ్ళా బలం చేకూరి మొక్క మళ్ళీ నార్మల్గా వస్తుంది. సో ఈ లిక్విడ్ని నేను ఒక 5 ml ఒక లీటర్కి, అంటే 10 ml తీసుకుంటున్నానండి. 2 లీటర్స్ వాటర్లో కలుపుతున్నాను. ఇవి 2-3 మొక్కలు కలుపుతున్నాను. అంటే పెద్ద బ్రహ్మకమలం ఉంది, నైట్ బ్లూమరు, డే బ్లూమరు రెండింటికి వేస్తాను. సో ఈ లిక్విడ్ని నేను ఈ వర్షం లేని రోజు మాత్రమే మొక్కలకి ఇస్తున్నాను. ఈ లిక్విడ్ని మనము మట్టిలో కలపటం ద్వారా వేర్ల ద్వారా మొక్కకు అందటమే కాకుండా మనము మొక్కకు స్ప్రే కూడా చేస్తే ఇవి డైరెక్ట్గా కూడా మొక్కకు అందుతాయండి. సో నేను ఈవినింగ్ టైమ్స్లో మొక్కకు ఆ విధంగా కూడా 2 సార్లు స్ప్రే చేశాను. మళ్ళీ మొక్క నార్మల్ స్టేజ్కి వచ్చేసి ఎంత చక్కగా మళ్ళీ మొగ్గలు రావటం స్టార్ట్ అయినాయో చూశారు కదా. మొగ్గలు చక్కగా రావటమే కాదు, బ్లూమింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఈ వీడియో ద్వారా చనిపోవటానికి దగ్గరైన నా బ్రహ్మకమలం మొక్కని నేను ఏ రకంగా కాపాడుకున్నాను ఈ 2 ఫర్టిలైజర్స్ ద్వారా అనేది మీకు చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్, బాయ్ బాయ్.